హలో గాయ్స్, అందరికీ ఈ వీడియోలో securities market or stock market structure ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎప్పుడైనా కంపెనీస్ అండ్ గవర్నమెంట్స్కి డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు వారికి ఒక రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి బ్యాంక్స్లో లోన్ తెచ్చుకోవడం ఆర్ థర్డ్ పార్టీస్ దగ్గర నుంచి మనీని బారో చేయడం. రెండో ఆప్షన్ వచ్చేసి పబ్లిక్ దగ్గర నుంచి మనీని తీసుకోవడం. సో ఇక్కడ కంపెనీస్ అండ్ గవర్నమెంట్స్ పబ్లిక్ దగ్గర నుంచి మనీని బారో చేయాలని అనుకున్నప్పుడు వారు సెక్యూరిటీస్ మార్కెట్లో సెక్యూరిటీస్ని ఇష్యూ చేసి వారు ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి మనీని తీసుకుంటారు. మనం ఆల్రెడీ సెక్యూరిటీస్ అంటే ఏంటి అని లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం కాబట్టి ఇక్కడ సింపుల్గా చెప్పాలి అంటే మనీని రెండు రకాల సెక్యూరిటీస్ని ఇష్యూ చేసి మనీని రైజ్ చేస్తారు. ఒకటి ఈక్విటీ షేర్స్ ద్వారా, రెండు డెట్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా. ఇక్కడ ఈక్విటీ షేర్స్ కంపెనీలో ఓనర్షిప్ ఇస్తుంది, డెట్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చేసి ఇంట్రెస్ట్ ఇస్తుంది అండ్ మెచ్యూరిటీకి ప్రిన్సిపల్ అమౌంట్ ఇస్తుంది. ఏది ఇష్యూ చేసి మనీ రైజ్ చేయాలి అని కంపెనీస్ అండ్ గవర్నమెంట్స్ డిసైడ్ అవుతాయి. సెక్యూరిటీస్ మార్కెట్ని రెండు మార్కెట్స్గా డివైడ్ చేసి ఉంటుంది. ఒకటేమో ప్రైమరీ మార్కెట్గా, రెండోది సెకండరీ మార్కెట్గా. ప్రైమరీ మార్కెట్ అంటే ఇక్కడ ఈ మార్కెట్లో direct investors and companies or governments మధ్య డైరెక్ట్ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. అంటే ఇక్కడ investors direct companies or governments issue చేసే సెక్యూరిటీస్ని వాళ్ళ దగ్గర నుంచే డైరెక్ట్గా కొనుక్కుంటారు. సెకండరీ మార్కెట్లో ఆల్రెడీ ఉన్న సెక్యూరిటీస్ని సెల్ చేయడం are by by చేయడం ఉంటుంది. ఇక్కడ అందరూ ఉంటారు, కంపెనీస్, ఇన్వెస్టర్స్ ఎవరైనా ఇందులో బై అండ్ సెల్ చేస్తారు. ప్రైమరీ మార్కెట్ని మనం న్యూ ఇష్యూ మార్కెట్ అనవచ్చు అండ్ సెకండరీ మార్కెట్ని stock exchange or securities exchange market అని కూడా అనవచ్చు. సెక్యూరిటీస్ మార్కెట్లో మెయిన్గా నలుగురు ఉంటారు. ఒకటి ఇన్వెస్టర్స్, రెండు ఇష్యూవర్స్, మూడు ఇంటర్మీడియరీస్, నాలుగు రెగ్యులేటరీ బాడీస్. ఇష్యూవర్స్ ఏమో సెక్యూరిటీస్ని ఇష్యూ చేసి మనీని రైజ్ చేస్తారు అండ్ ఇన్వెస్టర్స్ ఆ సెక్యూరిటీస్ని పర్చేజ్ చేసి మనీని మనీని ఇష్యూవర్స్కి ఇస్తుంటారు. ఇంటర్మీడియట్ ఇంటర్మీడియరీస్ వచ్చేసి ఇన్వెస్టర్స్కి అండ్ ఇష్యూవర్స్కి మధ్య ఒక బ్రిడ్జ్లా ఉంటారు. అండ్ మన ప్రైమరీ మార్కెట్లో ఇన్వాల్వ్ అయిన వారు ఆర్ పార్టిసిపేట్ చేసే వారిని చూసుకున్నట్లయితే merchant bankers, mutual funds, financial institutions, foreign portfolio investors, insurance companies, retail investors, bankers to the issue, brokers, depository participants, issuers వీరందరూ కూడా ఉంటారు. అండ్ ఇందులో స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క రోల్ అనేది చాలా లిమిటెడ్గానే ఉంటుంది. అండ్ సెకండరీ మార్కెట్లో పార్టిసిపెంట్స్ వచ్చేసి stock exchanges, stock brokers, asset management companies, financial institutions, investment companies, individual investors, depository participants and banks. ఇక్కడ ప్రైమరీ అండ్ సెకండరీ మార్కెట్లో చాలా కీ రోల్ ప్లే చేసేవారు ఆర్టీఏస్, కస్టోడియన్స్, డిపాజిటరీస్. ఆర్టీఏ వచ్చేసి రిజిస్ట్రార్స్ అండ్ ట్రాన్స్ఫర్ ఏజెంట్స్. ఈ ఆర్టీఏని కంపెనీస్ బిఫోర్ సెక్యూరిటీస్ని ఇష్యూ చేయకముందే వీరిని అపాయింట్ చేస్తూ వీరి పని ఆ కంపెనీకి సంబంధించిన షేర్ హోల్డర్స్ యొక్క రికార్డ్స్ని మెయింటైన్ చేస్తూ కంపెనీస్కి చూపించడం. కస్టోడియన్స్ ఇన్స్టిట్యూషనల్ యొక్క సెక్యూరిటీస్ అండ్ బ్యాంక్ అకౌంట్స్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. డిపాజిటరీస్ మన ఇండియాలో టూ డిపాజిటరీ టూ డిపాజిటరీస్ ఉన్నాయి. ఒకటి ఎన్ఎస్డిఎల్ అండ్ సిడిఎస్ఎల్. ఈ రెండు సెక్యూరి ఈ రెండు కూడా సెక్యూరిటీస్ని ఎలక్ట్రానిక్ ఫామ్లో స్టోర్ చేసుకునే రెండు అతిపెద్ద సెంట్రల్ సిస్టమ్స్. స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా ఎటువంటి వీడియోస్ కావాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.